మీనాక్షి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా తమిళనాడులో పద్నాలుగు గోపురాలతో అలరాలే మీనాక్షి సన్నిధానం భక్తులతో కోలాహలంగా మారిపోయింది. ఈ ప్రస్తుతం ఉన్న ఆలయం పదహారు వందల సంవత్సరాలు నిర్మించినట్టుగా చరిత్ర తెలియజేస్తుంది. పురాణ చారిత్రక గాథల అనుసారం పార్వతీ పార్వతీ అవతారమే శ్రీ అమ్మవారు అని చెప్తారు. భక్తుల కోలాహలం చూడండి, ఎంతమంది భక్తులు ఈ యొక్క అమ్మవారి దర్శనం కోసం వచ్చినారు. బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న వీళ్ళందరూ కూడా చాలా పుణ్యం చేసుకున్నారు అనుకోవాలి. అయితే మనం కూడా ఎంత దూరంగా ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నాం కాబట్టి ఆ పుణ్యఫలం మనకు కూడా వస్తుందని భావించాలి. ఇక్కడ చూడండి అమ్మవారి స్వరూపం. శ్రీ మీనా మీనాక్షి దేవతాభ్యో నమః. అమ్మ మీనాక్షి తల్లి, మమ్మల్ని కరుణించమ్మా. మీ దివ్య రూపాన్ని మాకు కలిగి చూడగలిగే అవకాశం ఇచ్చినందుకు ధన్యులమమ్మ. జై శ్రీ మాత్రే నమః. శ్రీ మీనాక్షి అమ్మవారికి జై. శ్రీ మీనాక్షి అమ్మవారికి జై. ఓం శ్రీ మాత్రే నమః.